గత ఇరవై రెండు సంవత్సరాల నుండి తన భర్త రాజకీయాల్లో ఉన్నాడని కమలం గుర్తుకు ఓటు వేసి మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావును గెలిపించి నరేంద్ర మోడీకి బహుమతిగా అందించాలంటూ రఘునందన్ రావు సతీమణి మంజుల ఇంటింటి తిరుగుతూ చివరి రోజు ఎన్నికల క్యాంపెయినింగ్ నిర్వహించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో భర్త గెలుపు కోసం భార్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ తన భర్త రఘునందన్ రావు మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. రఘునందన్ రావు ఎలాంటి స్వార్థం లేకుండా తన లాభ అపేక్ష చూసుకోకుండా ప్రజల్లో ఉంటూ మోదీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రజలు తీసుకెళ్తూ ప్రజలకి అందుబాటులో ఉన్న వ్యక్తి అని అన్నారు.
సైడ్ జర బాలసేన బాలసేన అయ్యా.
దేశం కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. నూట నలభై కోట్ల జనాభాని తన కుటుంబంగా భావించి మనందరి కోసం కృషి చేస్తున్నటువంటి నాయకుడు మహానాయకుడు నరేంద్ర మోడీ గారు. ముస్లిం మహిళలకి ట్రిపుల్ తలాక్ రద్దు చేశారు. స్త్రీలకి చట్టసభల్లో హక్కు ఉండాలని థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించారు నరేంద్ర మోడీ గారు. ఐదు వందల సంవత్సరాల నాటి అయోధ్యని అయోధ్య కళను మనకు సాకారం చేశారు. రఘునందన్ రావు గారి గురించి మీకు అందరికీ తెలుసు. మెదక్ నియోజకవర్గం నుంచి పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేస్తున్నారు. తను ఇరవై రెండు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ప్రజల శ్రేయస్సు గురించే పనిచేశారు. దుబ్బాక ప్రజలకి రఘునందన్ రావు గారు అంటే ఏంటో తెలుసు. దుబ్బాక అంటేనే రఘునందన్ రావు గారు, రఘునందన్ రావు గారు అంటేనే దుబ్బాక. కాబట్టి అందరూ తనను ఆశీర్వదించాలని, మెదక్ నుంచి తను గెలిపించాలని, నరేంద్ర మోడీ గారికి బహుమతిగా ఇవ్వాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.